సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండల బలిజపాలెం మండల ప్రాథమిక పాఠశాలలో తెలుగు భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖాధికారి మధుసూదన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు భాష గొప్పతనాన్ని విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు పద్యాల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో రెండవ మండల విద్యాశాఖ అధికారి హేమసుందర్, ప్రధానోపాధ్యాయురాలు లలిత, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులు రెడ్డి, ఉపాధ్యాయులు కృష్ణ, ఇతర ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు గిడుగు రామ్మూర్తి గారి జన్మదిన పురస్కా పురస్కరించుకుని మన బలిజపాలెం ప్రాథమిక పాఠశాలలో తెలుగు మాతృభాషా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లలందరి యొక్క మాతృభాష పటిమను ఇక్కడ పరిశీలించడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళందరూ కూడా చాలా అలవోకగా యాభై పద్యాల వరకు ఐదో తరగతి విద్యార్థులందరూ ఏ పద్యాన్ని అడిగినా గడగడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మూడో తరగతి వరకు ఉండే విద్యార్థుల యొక్క సామర్థ్యాన్ని పరిశీలించినప్పుడు ఇరవై ఐదు పద్యాల వరకు మన ఎంఈఓ సార్ కూడా ప్రత్యక్షంగా వాళ్ళని కొంతమంది విద్యార్థుల్ని ర్యాండమ్గా అడిగినప్పుడు ఆ విద్యార్థులందరూ కూడా ఆ తెలుగు భాష మీద ఉండే పట్టుని గమనించడం జరిగింది. నాదొకటే విన్నపము, ఏ విద్యార్థి అయినా తెలుగు భాష మీద మంచి పట్టు సాధించగలిగితే ఆ విద్యార్థి అన్ని భాషల మీద పట్టు సాధించగలుగుతాడు. ఆ మనసుకు హత్తుకునే విధంగా వాళ్ళు ఆ తెలుగు భాషను అర్థం చేసుకోగలిగినప్పుడే మిగతా భాషలను కూడా అలవోకగా నేర్చుకోగలుగుతారు. అదేవిధంగా మిగతా సబ్జెక్టులన్నిటి మీద కూడా పట్టు అనేది సాధించగలుగుతారు. కాబట్టి ఈ తెలుగు భాష మాతృభాష దినోత్సవాన్ని ఇక్కడ నిర్వహించడం చాలా సంతోషదాయకంగా ఉంది. విద్యార్థులందరూ దానిలో ఉత్సాహంగా పాల్గొని ప్రైజులు కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మన ఎంఈఓ సారు, అదేవిధంగా మన హెచ్ఎం గారు అందరూ మన ఈ ఈ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్ని హెచ్ఎం మేడంని, అదేవిధంగా మన కృష్ణా సార్ని, ఇంకో మేడంని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది. విద్యార్థులందరికీ అభినందనలు తెలుపు.
మండల విద్యాశాఖ అధికారి, ముత్తుకూరు మండలం. ఈరోజు ప్రాథమిక పాఠశాల బలిజపాలెం ముత్తుకూరు మండలం నందు తెలుగు మాతృభాష దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాము. గౌరవనీయులు గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మాతృభాష దినోత్సవాన్ని ప్రతి పాఠశాలలో కూడా మండలంలో నిర్వహించడం జరుగుతుంది. మాతృభాష గొప్పతనాల గురించి విద్యార్థులకు అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు ముఖ్యంగా ఆ మహనీయుల గురించి మనం స్మరించుకోవాలి. ముఖ్యంగా గ్రాంధిక భాష నుంచి వాడుక భాష ప్రజలకి అందజేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో సవర భాష ఉండేది. ఆ సవర భాష వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి గిరిజనులకు ఆ భాషని అంటే మామూలు గ్రాంధికాన్ని ఎలా నేర్చుకోవాలనేది వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఆ సవర భాషనే తాను నేర్చుకుని మరి ఆ దానికి లిపి చేయడం అయితే ఏమి అన్నీ చేసి వాళ్ళకి వాడుక భాషలో పరిజ్ఞానాన్ని, జ్ఞానాన్ని పెంపొందించడానికి విశేషమైనటువంటి కృషి చేశారు. ఆంధ్రప్రదేశ్లో గిడుగు రామ్మూర్తి గారు మనకు తెలుగు భాష అభివృద్ధికి, వాడుక భాష అభివృద్ధికి కృషి చేసినందువల్ల ఈరోజు పుస్తకాలు ప్రతి ఎక్కడ అడిగినా వాళ్ళు చెప్పడం జరిగింది. స్పష్టంగా వాళ్ళు నేర్చుకుని ఆ పద్యాలను వినిపించడం జరిగింది. ఆ విధంగా తీర్చిదిద్దినటువంటి ఈ పాఠశాల ఉపాధ్యాయుల్ని ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.